హాయ్ అండి, welcome to my channel అండి. ఇవాళ కూడా ఒక కొత్త వంటకంతో వచ్చాను. ఇది వెరైటీగా ఉంటుంది, చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయొచ్చు. నేను మసాలా వంకాయ ప్రాసెస్ మొదలుపెట్టానండి. చూడండి, ఇందులో నేను ఏం లేదండి, ఎండుమిర్చి, పల్లీలు, కుడక వేసాను, ఉల్లిగడ్డ వేసాను, ఇవన్నీ గోలించుకున్నాను, వెల్లిపాయ వేసానండి. ఆల్రెడీ గోలిచ్చి నేను మిక్సీ జార్లో వేసాను. నేను కల్లుప్పు వేసాను. టమాటాలు కూడా నేను టమాటాలే గోలిచ్చానండి. అవి కూడా టమాటా వేరే గోలిచ్చి పెట్టాను. ఇది ఇప్పుడు మనం చెప్పిన ప్రాసెస్ అంతా ఇదంతా మిక్సీ పట్టానండి. టమాటాలు కూడా చిన్న చిన్న ముక్కలుగా తరిగాను. ఆల్రెడీ బట్టి టమాటాలే గోలిచ్చాను ఆయిల్లో. టమాటా గ్రేవీ కూడా పక్కకు పెట్టుకోవాలండి. చాలా బాగుంటుందండి. మీరు గుత్తి వంకాయతో చేసుకోవచ్చు, నార్మల్ వంకాయతో చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. నేను ముక్కల్ని ఇలా 4 షేప్లో చేశానండి. చూడండి, అందులో ఈ గ్రేవీ అనేది ఫస్ట్ నేను పల్లీలు, ఎండుమిర్చి, ఉల్లిగడ్డ, కుడుక, వెల్లుల్లి వేసాను కదా, ఆ గ్రేవీ అంతా ఇందులో పెట్టాను. టమాటా పెట్టలేదండి. టమాటాను గోలిచ్చి అది గ్రైండ్ చేసి పక్క పెట్టుకున్నాను. బాణీలో ఆయిల్ వేసానండి. ఆయిల్ వేసి ఈ ముక్కలు నేను పెట్టాను కదా, స్టఫ్ చేశాను కదా, అందులో అవన్నీ ముక్కలు అందులో వేసానండి. చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. నార్మల్ వంకాయతో కూడా చాలా బాగుంటుంది. దీన్ని గుత్తి వంకాయ అని అంటారండి. చాలా బాగుంటుంది. నేను నా దగ్గర పొడుగు వంకాయలు ఉంటే వాటిని సగం కోసి రెండు రెండు ముక్కలు 4 షేప్లో నేను కోసానండి. కోసి అందులో స్టఫ్ చేసి పెట్టాను పేస్ట్ అనేది. చాలా బాగుంటుంది, మీరు ట్రై చేయండి. చాలా బాగుంటుందండి ఈ మసాలా అనేది. అన్నీ మంచి ఆయిల్లో మంచిగా ఫ్రై అవ్వాలండి ముక్కలు అనేది. నేను ముక్కలకు ఆవిరిలాగా పెట్టానండి. పైన ప్లేట్ పెట్టి అందులో కొన్ని వాటర్ పోసాను. తొందరగా ఉడుకుతుంది వంకాయ అనేది, ఉడుకుతుంది. ఆయిల్ అనేది కొంచెం వేసుకోవాలండి, లేకపోతే ఆయిల్ ఆయిల్ బాగుండదు. ఆయిల్ అనేది కొంచెమే వేసుకోవాలి. వేసుకున్న చూడండి, నేను అది పెట్టేసరికి ఎంత మంచిగా అయిందో. మిగతా గ్రేవీ అంతా అందులో వేసానండి. ఆ మిగతా గ్రేవీ అనంతా మిగులుతుంది కదా, అదంతా ఆ మూకుట్లో వేసాను. చూడండి ఎంత మంచిగా అయిందో. ముక్కలు చూడండి ఎంత మంచిగా ఆవిరి కుడికాయో. ఆవిరి పెడితే చూడండి ఎంత మంచిగా అయిందో. ఆయిల్ అనేది తక్కువ వేసుకోవాలండి బాణీలో. ఈ టమాటా గ్రేవీ నేను గోలిచ్చాను కదా, ఆ టమాటా గ్రేవీ కూడా పేస్ట్ వేసుకోవాలండి. చాలా బాగుంటుందండి. టమాటా గ్రేవీ కూడా వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది, బాగుంటుంది, పుల్ల పుల్లగా బాగుంటుందండి. నేను కల్లుప్పు ఆల్రెడీ అల్ల వేసాను, ఇందులో కూడా కొంచెం వేసానండి. నార్మల్ ఇంత మసాలా వేసాను. లాస్ట్ ఆ పేస్ట్ మిగిలితే కొన్ని వాటర్ కూడా యాడ్ చేశానండి. ఎందుకంటే గ్రేవీ కొంచెం చిక్కగా ఉంది అని కొంచెం వాటర్ పోసానండి. ఇది రోటికి బాగుంటుంది, బిర్యానీలోకి బాగుంటుందండి. ఎవరైనా మన ఇంటి రిలేటివ్స్ వచ్చినా కూడా చేసి పెట్టచ్చు, చాలా బాగుంటుంది. అయినా వంకాయలో రాజు కదండి వంకాయ కర్రీ అనేది.
లాస్ట్లో కొత్తిమీర అది కరివేపాకు వేసానండి. కరివేపాకు వేసి దింపేసాను. ఇందులో ఫ్రెష్ క్రీమ్ యాడ్ చేసి కూడా చాలా బాగుంటుందండి. మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, కానీ నేను మాత్రం యాడ్ చేశాను. చాలా టేస్టీగా ఉంటుంది. స్టవ్ ఆఫ్ చేశానండి. చూడండి ఎంత బాగా వచ్చిందో కర్రీ. గ్రేవీ చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఎవరైనా నా కొత్తగా వచ్చిన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి అండి. చాలా బాగుంటుందండి. నార్మల్ కర్రీతో చాలామంది గుత్తి వంకాయ అంటే చిన్న వంకాయలతో చేస్తారు, కానీ నేను పెద్ద వంకాయలతో కూడా చేయొచ్చండి. ఏ వంకాయతోనైనా ఈ కర్రీ చేయొచ్చు, చాలా బాగుంటుంది. చాలా రకాలుగా చేస్తారు చాలామంది వెరైటీగా, కానీ ఇది నా స్టైల్లో నేను ఇలా చేశానండి. ఇందులో షుగర్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. స్వీట్ తినేవాళ్ళు షుగర్ అయినా బెల్లమైనా యాడ్ చేసుకోవచ్చు. నేను కొంచెం షుగర్ వేసాను.
Thanks for watching అండి.